హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము మా ఇంట్లో చికెన్ పచ్చడి చేసుకుంటున్నాము. మార్నింగే వెట్ మార్కెట్కి వెళ్ళి బ్రెస్ట్ పీసెస్ తెచ్చుకున్నాము. వాటిని చికెన్ పచ్చడికి కావాల్సినట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన చికెన్ పీసెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు మ్యారినేషన్ పెట్టుకుందాము. లెగ్ పీస్లను కొన్ని చికెన్ పీసెస్ పక్కన పెట్టుకుంటున్నానండి చికెన్ ఫ్రై కోసమని. రిమైనింగ్ చికెన్ పీసెస్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసుకున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని ఆ ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. చికెన్ పీసెస్లో నుంచే వాటర్ బయటకు వస్తాయి కదా, ఆ వాటర్లో కొంచెం చికెన్ పీసెస్ కూడా బాయిల్ అవుతాయి. ఈలోపు మనం చికెన్ పికిల్కి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాము. దానికోసం ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు యాలుక్కాయలు, ఆరు లవంగాలు, కొంచెం చెక్క, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, కొంచెం మెంతులు అండ్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మంటని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి పచ్చివాసన పోయి కొంచెం ధనియాలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదే జార్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మనకి చికెన్ పచ్చళ్ళలో ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఈ చికెన్ పీసెస్ ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అస్సలు వాటర్ ఉండకూడదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యి చికెన్ పీసెస్ అన్నీ మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ వేరే ప్లేట్లోకి తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి chicken pickle కోసమని. ఈ ప్యాన్లో నేను three fifty M L of oil పోసుకున్నాను. నాకు కేజీ చికెన్కి three fifty M L of oil పట్టింది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఈ చికెన్ పీసెస్ని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే చికెన్ పీసెస్ బాగా గట్టిగా అయిపోతాయండి. చికెన్ పీసెస్ కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా ఎక్కువగా ఫ్రై చేసుకుంటే చికెన్ పీసెస్ బాగా గట్టిగా రాళ్ళలాగా వస్తాయండి. సో మీడియం ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. చికెన్ పీసెస్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి, కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి తినేటప్పుడు. మనం ఈ చికెన్ పీసెస్ని ఎక్కువగా ఫ్రై చేసుకోకపోయినా కానీ చికెన్ పచ్చడి అనేది నిలవ ఉండదండి. అందుకనే చికెన్ పీసెస్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మన పీసెస్ అన్నీ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని.
చికెన్ పచ్చడిలో మసాలాలన్నీ వేసి మిక్స్ చేసుకోవాలి కదా, అందుకని నేను పెద్ద ప్యాన్ తీసుకున్నాను. ఈ ప్యాన్లో ఇందాక మనకి ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలింది కదా ఆయిల్, ఆ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు నేను కొన్ని చిన్నులపాయలు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇలా వేసుకుంటా, నాకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ పీసెస్ కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా దినుసుల పౌడర్, అది కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, సెవెన్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఉప్పు వేసుకొని ఇవన్నీ చికెన్ పీసెస్లో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఈ ప్రాసెస్ జరిగేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటన్నిటినీ కలుపుకోవాలి ఒక టూ మినిట్స్. ఆ తర్వాత ఈ చికెన్ పికిల్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్కి ఈ చికెన్ పికిల్ వేడంతా చల్లారిపోతుంది కదా, ఒకసారి మనం పచ్చడి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏదన్నా అవసరమైతే వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు నిమ్మకాయలు తీసుకొని పిండుకొని ఆ నిమ్మకాయ జ్యూస్ని ఈ చికెన్ పికిల్లో మిక్స్ చేసుకోవాలి. ఈరోజైనా మనం చికెన్ పికిల్తో అన్నం తినేయొచ్చు. కాకపోతే మనం పిండిన నిమ్మకాయ రసం ఆ పికిల్కి మొత్తం పట్టాలి కదా, అది కాక కొంచెం పీసెస్ కూడా మెత్తపడాలి. అందుకని ఒక టూ డేస్ వెయిట్ చేసి టూ డేస్ తర్వాత మనం ఈ పికిల్ని కనుక తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మార్నింగ్ నుంచి ఈ చికెన్ పచ్చడి చేస్తూ బిజీగా ఉన్నాను. బిర్యానీ చేసే టైం లేదు కదా, క్విక్గా అయిపోయే రెసిపీ ఏదన్నా చేద్దామని ఫ్లేవర్ రైస్ చేశానండి. చికెన్ పచ్చడి కోసం అని చెప్పి చికెన్ బాయిల్ చేశాను కదా, అదే ప్యాన్లో ఈ ఫ్లేవర్డ్ రైస్ చేశానండి. దానిలో కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేసుకున్నాము. ఇందాక లెగ్ పీస్ పక్కన పెట్టాను కదా, వాటితో ఇలా చికెన్ ఫ్రై చేశాను. ఈరోజు మా లంచ్కి అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.